T V triple nine news స్వాగతం. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలో రాజారం గ్రామ పంచాయతీలోని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రత్నం తిరుపతి ఈ సందర్భంగా మాట్లాడారు. గోదంపేట శివారు సర్వే నెంబర్ మూడులో మరియు రాజారం శివారు రెండులో ప్రభుత్వ అటవీశాఖ భూముల్ని ఆదివాసీలు, భూమిలేని పేదలు గత నలభై సంవత్సరాల నుండి సాగు చేస్తూ జీవిస్తున్నారు. ఈరోజు అటవీశాఖ అధికారులు ఆదివాసుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ భూములను సాగు చేసుకోకుండా అడ్డుపడుతూ అక్రమ కేసులు పెడతామని బెదిరిస్తూ వారి హక్కుల్ని కాలరాస్తున్నారు. ప్రభుత్వం నలభై తొమ్మిది జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు మరియు రైతు కూలీ సంఘం నాయకులు సమ్మయ్య, శ్రీనివాస్, భీమయ్య, రమేష్, శంకర్, శ్రీనివాస్, సమ్మయ్య, మహిళలు గంగు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా భూములు మాకు వచ్చేంత వరకు మా భూముల మా భూములు మాకు వచ్చేంత మా జూ మా భూముల జోలికి ఫారెస్ట్ అధికారులు వస్తే
ఉంటాను భూములు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం రెండు సంవత్సరాలు చేయనెత్తలేదు గోధుమపేట శివారు. ఈ రాజారం శివార్ల ఇంకా పదిహేను మందిని ఆగబట్టిండు. రా గోధుమపేట శివార్ల నలభై మందిని ఇంకా చేయనెత్తలేడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము గోలాడుతూనే ఉన్నాం. మేము ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఫిబా ఆఫీస్ కాడికి కూడా పోయినాం, జిల్లా కలెక్టర్ కాడికి పోయినాం, సబ్ కలెక్టర్ కాడికి పోయినాం, ఎమ్మెల్యే కాడికి కూడా పోయినాం. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ఆరు పదహారు ఊళ్ళకి వెళ్ళి ఆరు ఊళ్ళ కాచీలకి వెళ్ళి పదహారు ఊళ్ళకి వెళ్ళి ఆరుగురికి కాలువలు ఉన్నాయి. వాటిని చేయనెత్తలేదు, మీరు పోవద్దు అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటుంది. మంది చిల్లర ఉన్నారు ఇంకా కాస్త చేసేది వాళ్ళని చేయనెత్తలేదు. మంది సర్వైవల్ చేసింది కానీ ఒక్కొక్కరికి రీసీట్ కూడా ఇవ్వలేదు. పాస్బుక్లే వచ్చినాయి, అంత సివాయి ఏం రాలేదు. ఇంకా ఆమె చేస్తేనే మాకు ఏదన్నా ఒకటి న్యాయంగా కావాలి. అప్పుడు లేదు.
మరి ఇవి.
ఇప్పుడు సాగు కావాలనుకుంటే ఇక మీతో నట్టే ఏదన్నా ఒకటి కావాలని మేము తలగబడ్డాం మేము.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఐఎంఎల్ న్యూడిమోక్రసీ పార్టీ అనుబంధంగా నీ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా నేను పనిచేస్తున్నాను. నా పేరు తిరుపతి. నేను ఒకటే చెప్తున్నాం, అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆదివాసీల ఆధ్వర్యంలో మేము ఒకటే ఏం చెప్తున్నామంటే, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు పూర్తిగా ఆరు గ్యారంటీ అమలు చేయాలని చెప్పేసి, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలని చెప్పేసి, దాంట్లో ప్రధానంగా ఏదైతే ఆదివాసులు ఉన్నారో ఆదివాసులు ఉన్నటువంటి ఏదైతే ఆదివాసులకు సంబంధించినటువంటి భూమి ఏదైతే నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి యొక్క ఫారెస్టు అటవీ భూమిని సాగు చేసినటువంటి వారికి వెంటనే పట్టాలు ఇస్తా అని చెప్పేసి, మా గవర్నమెంట్ వచ్చేస్తే అందరూ ఆదుకుంటామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. మేము కాబట్టి మేము ఏమంటున్నామంటే, ఆదివాసులకు సంబంధించినటువంటి అటవీ హక్కులు ఏదైతే రెండు వేల ఐదు ఉందో, అదేవిధంగా ఏదైతే వన్ బై సెవెంటీ యాక్ట్ ఉందో, అదేవిధంగా ఏదైతే పీసా చట్టం ఉందో, ఈ చట్టాలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఈ రాజారం గ్రామంలో సర్వే నెంబరు రెండులో, గోదాంపేటకు సంబంధించినటువంటి సర్వే నెంబరు మూడులో, ఈ రెండు నెంబర్లలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా కూడాను పేదలు, భూమి లేనటువంటి వాళ్ళు కనీసం కు రెక్కాడితే డొక్కాడని భరిస్తున్నటువంటి యొక్క నిరుపేదలు వీళ్ళకు సంబంధించినటువంటి సాగు భూములు సాగును చేసుకొని ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులారా, మీరు ఏమాత్రం అటవీ అటవీ శాఖకు సంబంధించినటువంటి ఈ భూములో జోలికి వీళ్ళు రాకూడదు, ఆదివాసుల జోలికి రాకూడదు. మేము ప్రభుత్వాన్ని ఒకటి కోరుకుంటాం, నలభై తొమ్మిది జీవోని వెంటనే రద్దు చేసి ఆదివాసులు సాగు చేసినటువంటి భూములకు పట్టాలు ఇవ్వాలి. పట్టాలు లేనటువంటి వాళ్ళకు కూడా.